బంగ్లాదేశ్లో రిజర్వేషన్ వ్యతిరేక ఆందోళనలు హింసాత్మకంగా మారిన వేళ అక్కడి సుప్రీంకోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రస్తుతం స్వాతంత్ర సమరయోధుల బంధువులకు ఇస్తున్న 30% కోటాను 5%కి తగ్గించింది. 93% ప్రభుత్వ ఉద్యోగాలు ప్రతిభ ఆధారంగా భర్తీ చేయాలని స్పష్టం చేసింది. ఆందోళనలు విరమించాలని విద్యార్థులకు సూచించింది. మరోవైపు కోటాకు వ్యతిరేకంగా విద్యార్థుల ఆందోళనలు తీవ్ర రూపం దాల్చడంతో షేక్ హసీనా ప్రభుత్వం కర్ఫ్యూను దేశమంతా విస్తరించింది. అనేక చోట్ల సైన్యాన్ని మోహరించింది.
బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా వారం రోజుల నుంచి ఆందోళనలు చేస్తోన్న విద్యార్థులకు అనుకూలంగా అక్కడి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. 1971లో జరిగిన బంగ్లా స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్న వారి వారసులకు ప్రస్తుతం ఉద్యోగాల్లో ఇస్తున్న 30% కోటాను 5%కి తగ్గించింది. 93% ప్రభుత్వ ఉద్యోగాలు ప్రతిభ ఆధారంగా భర్తీ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. మరో 2% కోటా మైనార్టీలు, ట్రాన్స్జెండర్లు, దివ్యాంగులకు కేటాయించింది. ఈ మేరకు బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. స్వాతంత్ర్య సమరయోధుల వారసులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో కోటా కల్పించటాన్ని వ్యతిరేకిస్తూ గతంలోనూ విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేయడంతో బంగ్లాదేశ్ ప్రభుత్వం 2018లో వాటిని నిలిపివేసింది. జూన్లో బంగ్లాదేశ్ హైకోర్టు కోటాకు అనుకూలంగా తీర్పిచ్చింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. వాటిపై విచారణ జరిపిన బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు 93% ఉద్యోగాలు ప్రతిభ ఆధారంగానే భర్తీ చేయాలని ఆదేశించింది. అంతేకాకుండా ఆందోళనలు విరమించి తరగతులకు హాజరు కావాలని బంగ్లాదేశ్ అత్యున్నత న్యాయస్థానం విద్యార్థులకు సూచించింది. సుప్రీంకోర్టు తీర్పుతో వారం రోజులుగా ఆందోళనలతో అట్టుడుకుతున్న బంగ్లాదేశ్లో క్రమంగా శాంతియుత పరిస్థితులు నెలకొనే అవకాశాలున్నాయి. అంతకుముందు విద్యార్థుల ఆందోళనలు తీవ్రరూపం దాల్చడంతో బంగ్లాదేశ్ ప్రభుత్వం దేశమంతా కర్ఫ్యూను పొడిగించింది. వారం రోజులుగా జరుగుతున్న హింసాత్మక ఘటనల్లో ఇప్పటి వరకు 150 మందికి పైగా చనిపోగా వందల సంఖ్యలో గాయపడ్డారు. మృతుల సంఖ్యతో పాటు గాయపడ్డ వారి వివరాలను బంగ్లా ప్రభుత్వం అధికారికంగా ప్రకటించలేదు. వారం క్రితం ఢాకా విశ్వవిద్యాలయం కేంద్రంగా మొదలైన విద్యార్థుల ఆందోళనలు దేశమంతా విస్తరించాయి. నిరసనలో భాగంగా రోడ్లపైకొచ్చిన విద్యార్థులను పోలీసులు అడ్డుకున్నారు. రెచ్చిపోయిన ఆందోళనకారులు వారిపైకి రాళ్లు రువ్వటంతో పరిస్థితులు అదుపు తప్పాయి. ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు బాష్పవాయు గోళాలు, రబ్బర్ బుల్లెట్లు, పొగ గ్రనేడ్లను ప్రయోగించారు. శనివారం కూడా విద్యార్థుల ఆందోళనలు హింసాత్మక రూపం దాల్చినట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఘర్షణలు చల్లారకపోవడంతో కనిపిస్తే కాల్చివేత ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఘర్షణల నేపథ్యంలో బంగ్లా ప్రధాని షేక్ హసీనా విదేశీ పర్యటనను రద్దు చేసుకున్నారు. ఆమె స్పెయిన్, బ్రెజిల్ వెళ్లాల్సి ఉండగా దాన్ని రద్దు చేసుకుని ఆందోళన చేస్తున్న విద్యార్థులను చర్చలకు ఆహ్వానించారు. మరోవైపు బంగ్లాదేశ్లో చదువుకుంటోన్న పలువురు భారత విద్యార్థులు సురక్షితంగా స్వదేశానికి చేరుకుంటున్నారు. ఇప్పటి వరకు సుమారు 1000 మంది విద్యార్థులొచ్చారు.